హాయ్ ఫ్రెండ్స్, మనం రోజు పనిచేసే చోట, మనం రోజు తిరిగే చోట, మన చుట్టూ ఉండేవంతా నార్మల్గానే కనిపిస్తాయి కదా. కానీ ఒకసారి రాత్రి పన్నెండు దాటాక అదే ప్లేసెస్ వేరేలాగా ఎప్పుడైనా అనిపించాయా? నా పేరు రాహుల్. నేను బెంగళూరులోని ఒక IT కంపెనీలో జాబ్ చేసేవాడిని. కోవిడ్ పాండమిక్ తర్వాత మా కంపెనీ కొత్త బ్రాంచ్ ఓపెన్ చేసి డే అండ్ నైట్ షిఫ్ట్లు వేశారు. నైట్ షిఫ్ట్లో పనిచేస్తున్న నాకు ఒక వింత సంఘటన ఎదురైంది. ఆ సంఘటన నా జీవితాన్ని మార్చేసింది. ఏం జరిగిందో తెలియాలంటే వీడియో మొత్తం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దాం. మా కంపెనీ టెక్స్పేర్ సొల్యూషన్స్ కోవిడ్ తర్వాత ఔటర్ రింగ్ రోడ్ దగ్గర ఒక పాత ఇండస్ట్రియల్ బిల్డింగ్ను రెనోవేట్ చేసి కొత్త బ్రాంచ్ ఓపెన్ చేశారు. డే షిఫ్ట్లో అందరితో కలిసిపోయి సరదాగా ఆడుతూ పాడుతూ వర్క్ చేసుకోవచ్చు. కానీ నైట్ షిఫ్ట్లో మాత్రం అలాగా నార్మల్గా ఉండదు. ఆ చీకటి నిశ్శబ్దం కొంచెం భయంగానే ఉంటుంది. మొదటి రోజు నైట్ షిఫ్ట్లో నేను, మనోజ్, కిరణ్ ముగ్గురం మాత్రమే ఉన్నాం. ఆఫీస్ దగ్గర ఎంటర్ కాగానే security guard Subbarao uncle gate దగ్గరే కూర్చొని ఉన్నాడు. వెళ్ళి అతన్ని పలకరించగా, రాత్రి పైన ఉన్న ఫ్లోర్లోకి ఎవరూ వెళ్ళకండి సార్, లైట్స్ అన్నీ ఫ్లిక్కర్ అవుతాయి అని నవ్వుతూ చెప్పాడు. మేము కూడా నవ్వుతూ అతని మాటలు లైట్ తీసుకున్నాం. ఆఫీస్లో వర్క్ చేస్తూ కూర్చున్నాం. టైము పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలు అవుతుంది. నేను సిస్టంలో కోడ్ టైప్ చేస్తూ కూర్చున్నా. ఒక్కసారిగా ఆ రూమ్లో లైట్స్ అన్నీ ఫ్లిక్కర్ అయ్యాయి. నా పక్కనే ఉన్న మనోజ్ యూపీఎస్ పనిచేయడం లేదు అని అన్నాడు. అదే టైంలో ఒక్క సెకండ్లో నా మానిటర్ మీద ఒక బ్లాక్ షాడో నా వెనక నుంచి క్రాస్ అయినట్టుగా అనిపించింది. కానీ వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ లేరు. కొంచెం సేపటికి కాఫీ తీసుకొస్తానని కిరణ్ ప్యాంట్రీకి వెళ్ళాడు. టెన్ మినిట్స్ అయినా కూడా ఇంకా అతను తిరిగి రాలేదు. నా ఫ్రెండ్ మనోజ్, ఏమైందిరా కిరణ్కి, ఇంతసేపు అయినా ఇంకా రాలేదు అని అన్నాడు. నేను సరే పద ఏంటో చూద్దాం అని అన్నాను. ఇద్దరం కలిసి ప్యాంట్రీ దగ్గరికి వెళ్ళి ఆ డోర్ తెరిచాం.
టేబుల్ మీద కాఫీ కప్స్ ఉన్నాయి, కానీ కాఫీ కిందకి వలికిపోయి ఉంది. కిరణ్ మాత్రం లోపలెక్కడా కనిపించలేదు. అప్పుడే ఏదో ఫీమేల్ వాయిస్లో ఒక సౌండ్ వినిపించింది. ఆ సౌండ్ విన్న నేను షాక్ అయ్యాను. ఆ వాయిస్ విని మనోజ్ కూడా భయపడిపోయాడు. ఎవరు అని అడిగేలోపే లైట్స్ అన్నీ ఫ్లిక్కర్ అవుతూ ఆఫ్ అయిపోయాయి. భయంతో అక్కడి నుంచి కిందకి పరిగెత్తుకుంటూ వచ్చాం. సెక్యూరిటీ అంకుల్ దగ్గరికి వచ్చి పైన జరిగింది మొత్తం చెబితే అతను తెల్లముఖం వేసుకొని, ఇక్కడ త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక అమ్మాయి చనిపోయింది సార్, ఆమె పేరు పల్లవి, పైన ఉన్న ఫ్లోర్లో పనిచేసేది అని అన్నాడు. అది విన్న నేను చనిపోయిందా, ఎలాగా అని అడిగాను. దానికి అతను ఆఫీస్లోని ఒక మేనేజర్ హెరాస్మెంట్ చేస్తున్నాడని సూసైడ్ చేసుకుంది అని పోలీస్ వాళ్ళు చెప్పారు. కాకపోతే ఆ రోజు తర్వాత రాత్రి ఎవరూ ఆ ఫ్లోర్లో ఉండలేకపోతున్నారు అని అన్నాడు. అతని మాటలు విన్న నేను మనోజ్ షాక్ అయిపోయాం. సైలెంట్గా అలా చూస్తూ ఉండిపోయాం. మనోజ్, రాహుల్, మనం లైట్ ఉన్నంత వరకే ఇక్కడ ఉందాం అని అన్నాడు. కానీ నాకు మాత్రం ఆ నిజం తెలుసుకోవాలి అని ఆసక్తి కలిగింది. మరుసటి రోజు ఉదయం కిరణ్ స్పృహ కోల్పోయి పైన ఉన్న ఫ్లోర్లో కనిపించాడు. రాత్రి ఏం జరిగిందని అని అడిగితే అతను నాకేం గుర్తులేదు, కాఫీ కోసం వచ్చిన నేను సడన్గా ఏదో వాయిస్ విని కళ్ళు తిరిగి పడిపోయాను. కళ్ళు తెరిచి చూస్తే ఉదయం తెల్లవారిపోయి ఉంది అని అన్నాడు. నాకు ఆ పై ఫ్లోర్లో మిస్టరీ ఏంటో తెలుసుకోవాలని అనిపించింది. మరుసటి రోజు ఆ పై ఫ్లోర్లో ఇంతకుముందు ఉన్న ఆఫీసు వాళ్ళని కలిశాను. ఎవరిని అడిగినా కూడా ఆ పల్లవి గురించి ఏమీ చెప్పట్లేదు. ఒక వ్యక్తి మాత్రం చెప్పాడు, ఆ పల్లవి ఫోటో ఒకటి ఆ పైన ఫ్లోర్లోనే ఒక వాల్ మీద ఉంది అని, మేనేజ్మెంట్ ఆ ఫోటోని తీసేయలేదు అని చెప్పాడు. ఆ రోజు రాత్రి ఒంటి గంట అయ్యింది. మనోజ్ ఇంటికి వెళ్ళిపోయాడు. నేను ఒక్కడనే ఉన్నాను. కిరణ్ కూడా ఆ రోజు డ్యూటీకి రాలేదు. క్యూరియాసిటీతో ఉన్న నేను టాప్ ఫ్లోర్లోకి వెళ్ళాను. ఆ ఫ్లోర్ మొత్తం డార్క్గా ఉంది. ఒక లైట్ మాత్రమే బ్లింక్ అవుతూ ఉంది. అక్కడ ఒక వాల్ మీద డస్టీగా ఉన్న ఒక గ్లాస్ ఫ్రేమ్లో ఒక ఫోటో ఉంది. ఆమెనే పల్లవి అనుకుంటా. ఆమె ముఖంలో స్మైల్ ఉంది, కానీ కళ్ళలో ఏదో బాధ ఉన్నట్టుగా అనిపించింది. అదే టైంలో నా వెనక నుంచి ఏదో చల్లటి గాలి నన్ను వచ్చి తాకింది. నేను వెనక్కి తిరిగే లోపే ఆ గ్లాస్ ఫ్రేమ్ కింద పడిపోయింది.
అద్దం చిట్లి నేలపై బ్లడ్ లాగా ఏదో ఎర్రటి లిక్విడ్ ఏదో కనిపించింది. కానీ నాకేం గాయం అవ్వలేదు. ఆ బ్లడ్ ఎక్కడి నుంచి వచ్చిందో నాకు అర్థం కాలేదు. ఒక స్త్రీ వాయిస్ నెమ్మదిగా నా దగ్గరికి వస్తూ ఉంది. నువ్వు వాళ్ళలో లేవు రాహుల్, కానీ వాళ్ళు చేసిన తప్పు వాళ్లకు కనిపించాలి అని నాకు వినిపించింది. నేను అక్కడి నుంచి కదలలేకపోతున్నాను. నా ముందు పల్లవి యొక్క ప్రతిరూపం, తెల్లటి డ్రెస్సు, కళ్ళు ఎర్రగా, జుట్టు తడిగా ఉంది. నన్ను మోసం చేసిన వాళ్ళని క్షమించను అని చెప్పి ఆ రూపం గాలిలో కలిసిపోయింది. ఆ టైంలో ఆ ఫ్లోర్లో లైట్స్ అన్నీ పూర్తిగా ఆఫ్ అయిపోయాయి. నేను ఏదోలా కిందికి వచ్చి నా సిస్టమ్ ముందు కూర్చున్నా. సడన్గా నా మానిటర్లో పల్లవి ముఖం కనిపించింది. నిజం బయటకు చెప్తే నా ఆత్మకు శాంతి కలుగుతుంది, నిజం బయటకు తే రాహుల్ అని అన్నట్టుగా అనిపించింది. మరుసటి రోజు ఆ బిల్డింగ్ నేను ఆ బిల్డింగ్ సీసీటీవీ ఫుటేజ్ కోసం ట్రై చేశాను. త్రీ ఇయర్స్ బ్యాక్ది కావడంతో చాలా కష్టమైంది. అప్పుడు పోలీస్ కోసం స్టోర్ చేసిన కొన్ని డ్రైవ్స్ మాత్రం ఉన్నాయని ఆ సెక్యూరిటీ గార్డ్ ద్వారా తెలిసింది. కానీ ఆ డ్రైవ్స్లో ఏమీ లేదు. ఒక డ్రైవ్ మాత్రం పోలీసులకు కూడా ఇవ్వలేదని నాకిచ్చాడు. ఆ డ్రైవ్లోనే దాగి ఉంది అసలైన రహస్యం. పల్లవిని హెరాస్ చేసిన టీమ్ హెడ్ రాజీవ్ ఆ రాత్రి ఆమెను హెరాస్ చేస్తున్నాడు. ఆ భయంతో అతన్ని తప్పించుకోబోయి ఆమె ఫ్లోర్లోంచి కింద పడి చనిపోయింది. ఆమెది సూసైడ్ కాదు, యాక్సిడెంటల్ మర్డర్. అతని నుంచి తప్పించుకోబోయి తాను కింద పడి చనిపోయింది. అదంతా ఆ డ్రైవ్లో రికార్డ్ అయింది. ఆ డ్రైవ్ మా హెచ్ఆర్ హెల్ప్తో పోలీసులకి అందజేశాను. ఆ తర్వాత ఆ టీమ్ హెడ్ రాజీవ్ని జైలుకి తీసుకెళ్లారు. ఆ కేస్ తర్వాత నేను ఆ ఆఫీస్లో రిజైన్ చేసి బయటకు వచ్చేసా. కానీ ఇప్పటికీ ఆ పై ఫ్లోర్లో నైట్ టైం లైట్స్ ఫ్లికర్ అవుతూనే ఉంటాయి అని నా పాత కొలీగ్స్ చెప్తూ ఉంటారు. ఫ్రెండ్స్, కొన్నిసార్లు ఎవరో చేసిన తప్పు నీడగా నిలిచిపోతుంది. మనం ఆ నీడని చూడలేకపోవచ్చు, కానీ అది మనల్ని చూస్తూనే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో ఏదైనా రియల్ హారర్ ఇన్సిడెంట్ ఉంటే మన ఛానల్ డిస్క్రిప్షన్లో ఇన్స్టా ఐడి ఉంటుంది, దానికి షేర్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.